ఒకటి. ఇక మీనరాశి వారికి గ్రహచార గోచారాలన్నీ కూడా చూడగా ఎల్నాటి శని ప్రభావము ద్వాదశమందు రాహు వల్ల జీవితమంతా కూడా పరీక్ష కాలమా అన్నట్లుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మీ శాంతం, వినయ, విధేయత ఉన్నట్లయితే నెట్టుకు రాగలుగుతారు. ఎంత కష్టపడినా కూడా కొన్ని సందర్భాల్లో ఫలితమంతా కూడా శూన్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నిరాశ, నిస్పృహతో జీవితం బాగానే ఉంటుంది. కొంత ఆడవారీత్యా మీ మనోవాంఛలు నెరవేర్చుకోగలుగుతారు. శరీర బలం తగ్గి బాధపడే అవకాశాలు కూడా ఉన్నాయి. చేయలేని వాటికి అపనిందలు ఎదుర్కొలు, చేయలేని పనులకు కూడా అపనిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవమానకరమైన సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యములకు మీరు ఇతరుల వేరే వాళ్ళ కార్యాల కోసమని రుణాలు చేయవలసి వస్తుంది. రుణాలు చేసి అయినా వారికి సహాయాలు అందించే అవకాశాలు ఉన్నాయి. చక్కగా మీనరాశి అందరూ కూడా పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయండి, బాగా ఉంటుంది. గృహంలో బాధలు, భార్యకు, సంతానకు, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులందు ఇరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆదాయానికి మించిన ఖర్చులు చేయగలుగుతారు. రుణాలు కూడా చేయవలసి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి అయ్యా మీనరాశి వాళ్ళందరూ కూడా. కొద్దిగా గుప్త శత్రువుల వల్ల కూడా బాధలు వస్తాయి. రక్తబంధ పీడలు, జీవన విధానంలో మార్పులు, సోదర వర్గం వారితో విరోధాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. విలువైన వస్తువులు కూడా పోగొట్టుకుంటారు. దొంగల వలన భయం, భార్యకు ఆరోగ్య భంగములు, ప్రతి విషయంలో చాలా ఆచి తూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఏమి కాదు. ఊరికనే రాశి ఫలాలని బాధపడవలసిన అవసరం ఎవరికీ లేదు. గ్యాస్ ట్రబుల్ వల్ల మరియు షుగర్, బీపీ వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. నాలుగవ ఇంట గురుడు ఉన్నను కూడా ఎల్నాటి శని ప్రభావం అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయం లోపల కూడా లోపల భయం భయంగా ఉంటారు.
ఉద్యోగులకు ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. సాఫీగా కాలం గడిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నను లేకున్నను రాహు వలన కొన్ని కష్టములు మాత్రము తప్పవనే చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో ప్రశాంతత కూడా ఉండదు. ఏదో ఒక సమస్య పీడిస్తూనే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేయు వారికి ప్రమోషన్లు కూడా ఆగిపోతాయి. న్యాయస్థానాలకు వెళ్ళవలసి వస్తుంది. ఆర్థిక పరిస్థితులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకూలించి అనుకూలించినట్లుగా ఉంటాయి. ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి మరో కంపెనీకి మారే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు మాత్రము చాలా కష్టపడాలి, లేదంటే నిరుత్సాహం పాలవుతారు. రాజకీయ నాయకులకు కొద్దో గొప్ప బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ప్రజల్లో కూడా పేరు ప్రఖ్యాతులు బాగానే ఉంటాయి. వారితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. పార్టీలో కానీ ఏదైనా ఒక పదవి తప్పక లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. మీకు రావాల్సిన పదవులకు అడ్డుకుంటారు మీకు వెన్నంటే ఉన్నవారు. ఎన్నికల్లో పోటీ చేసినా కూడా స్వల్ప మెజారిటీతో మీరు తప్పక గెలవగలుగుతారు. మన మీకంటే తక్కువ వారితో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు సంవత్సరం అనుకూలంగా ఉండి ఉన్నట్టుగా ఉంటుంది. తగిన ప్రోత్సాహం లభించదు. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులు, రచయితలకు, ఇతర టెక్నీషియన్స్ వారికి విజయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. నూతన అవకాశాలు తక్కువగా వస్తాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది పడవలసిన అవకాశాలు వస్తాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అవార్డులు కూడా అందుకుంటారు. మళ్ళీ వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలి అనుకూలంగానే ఉంటుంది, మరికొంతమందికి నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కిరాణా వ్యాపారం చేసే వారికి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. జెంట్ వ్యాపారులకు భాగస్వాములతో విభేదాలు వచ్చి విడిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి బాగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేయ వారికి అంత అనుకూలంగా ఉండదు. ప్రభుత్వ సంబంధ చిక్కులు కలిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం అంత అనుకూలంగా లేదని చెప్పుకోవాలి.
శని రాహుల వల్ల జ్ఞాపకశక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. కావున విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మంచి మార్కులు పొందలేరు. చదువులపై ధ్యాస పెట్టండి, ఇతర వ్యాపకాలకు వెళ్ళకండి. ఇతర వ్యాపకాలకు వెళ్ళినట్లయితే కొన్ని సబ్జెక్టులు అలాగే మిగిలిపోతాయి. ఎంట్రన్స్ పరీక్షలు రాసిన రాయి వారికి కూడా మీకు నచ్చేటువంటి కాలేజీల్లో సీట్లను పొందలేరు. కాబట్టి విజయాలు విద్యార్థులకు మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతున్నది, బద్ధకాన్ని పూర్తిగా వదలాలి. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే ఫలిస్తాయి. పంట దిగుబడి సమానంగా ఉంటుంది. పెద్దగా లాభాలు రాకపోయినప్పటికీ నష్టాలైతే కలుగు, అది చాలు. కొంతమేర నిలదొక్కుకోగలుగుతారు. చేపలు, రొయ్యల చెరువుల వారికి అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పౌల్ట్రీ రంగం వారికి కూడా బాగానే ఉంది. ఇక మీనరాశి వారి యొక్క స్త్రీలకు ఎల్నాటి శని ద్వాదశ రాహు ప్రభావం అధికం అగుటచే అన్ని రంగాల వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు మాత్రం తప్పవనే చెప్పుకోవాలి. మీ మాటకు విలువను పోగొట్టుకుంటారు. మిమ్మల్ని గౌరవించిన వారే అవమానించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహం చేయవారు ఎక్కువగా ఉంటారు. కుటుంబంలో కూడా అశాంతి, ఆరోగ్య భంగాలు, ఆపరేషన్లు కూడా జరిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య మాట మాట పట్టింపులు వస్తాయి. లాగినట్లయితే విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి మీనరాశి ఆడవాళ్ళందరూ కూడా. మాతృ పితృవంశ సూతకాలు తప్పవు. విలువైన వస్తువులు అజాగ్రత్త వల్ల పోగొట్టుకుంటారు. ఉద్యోగం చేయవారికి సుదూర ప్రాంతాలకు బదిలీ అవకాశం కూడా ఉంది. కుటుంబానికి కొన్ని సందర్భాల్లో దూరంగా ఉండవలసి కూడా వస్తుంది. వివాహం జరగని యొక్క స్త్రీలకు నూతన బాంధవ్యాలు ఏర్పడతాయి. మొత్తం మీద యొక్క స్త్రీ పురుషులకు ఎల్నాటి శని ద్వాదశ రాహు వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో పరీక్ష కాలమా అన్నట్టుగానే ఉంటుంది. మీలో కలిగినటువంటి నేర్పు, సహనము, ఓర్పుతో ముందుకు సాగినట్లయితే ఊరటగా ఉంటుంది. ఇక ఈ యొక్క మీనరాశి వారందరూ కూడా రాహు కేతు గ్రహాలకు జపాలు తప్పకుండా చేయించండి.
రాహుగ్రహానికి కేతుగ్రహానికి జపాలు చేయించి సంపూర్ణమైనటువంటి నవగ్రహ శాంతితో పాటు శ్రీరుద్ర హోమాన్ని చేసుకున్నట్లయితే చక్కటి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఇక ఈ యొక్క మీనరాశి వాళ్ళు మంగళవార నియమాలు పాటించండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఆ శివపరమాత్మనికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురు.